భారీ సీన్ కొరకు Superstar Mahesh బాబును సిద్ధం చేశారట రాజమౌళి. ప్రస్తుతానికి వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. దర్శకధీరుడు రాజమౌళి మహేష్ బాబు సినిమాను హాలీవుడ్ స్థాయిలో నిర్మించబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమాలో హీరోయిన్గా ప్రియాంక చోప్రా నటిస్తోంది. ఓ యాక్షన్ సీక్వెల్ కోసం మహేష్, ప్రియాంక, పృథ్వీరాజ్తో పాటు దాదాపు 3000 మంది జూనియర్ ఆర్టిస్టులు పాల్గొనబోతున్నారనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తూ ఉన్నాయి సోషల్ మీడియాలో. మే నుంచి జూన్ వరకు ఈ సీక్వెల్ను చిత్రీకరించనున్నారట. దీనికోసం ప్రస్తుతం హైదరాబాద్లో ఓ భారీ సెట్ని సిద్ధం చేస్తున్నారట రాజమౌళి. అన్నట్టు ప్రముఖ హాలీవుడ్ స్టంట్ డైరెక్టర్స్ నేతృత్వంలో ఈ పోరాట ఘట్టాన్ని తెరకెక్కించనున్నారట రాజమౌళి. ఏదేమైనా పాన్ ఇండియా మూవీ లవర్స్ ఎప్పుడెప్పుడా అని ఈ సినిమా కోసం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. కాగా ఆ మధ్య విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమా కథ గురించి ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. నేను, రాజమౌళి ఇద్దరం దక్షిణాఫ్రికా నవల రచయిత విల్బర్ స్మిత్కు పెద్ద అభిమానులం. అందుకే ఆయన పుస్తకాల ఆధారంగానే ఈ సినిమా స్క్రిప్ట్ను రాశానంటూ కూడా చెప్పుకొచ్చారు విజయేంద్ర ప్రసాద్. కాబట్టి రాజమౌళి మహేష్ సినిమా ఒక అడ్వెంచర్ థ్రిల్లర్గా ఉండబోతుంది. ఈ చిత్రానికి కీరవాణి సంగీత దర్శకుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట విజయేంద్ర ప్రసాద్. ఎన్ని ఏదేమైనా ఈ భారీ సీక్వెల్ మాత్రం మామూలుగా ఉండదు. అందుకు కావచ్చు మరి మహేష్ బాబునైతే భారీగా రెడీ చేశారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.